రామో రామో
బిడ్డ కామరాతి రామ రామ
కామరాతి కోరకు రా రామో రామో
కామరాతి కోర కోర రామ రామ
కారమ కట్టాలు మామా రామో రామో
కాలమ కట్టాలు రామ రామ రామ
మామా నేను వాడబడితి మామా రామో రామో
పార్వతి మామ రామ రామ
కారమ్మ కట్టాలు సీతమ్మ సెల్లారు పడుతున్నారా మామయ్యో. అయ్యో రారమోరే మామా మామ రారాదుడాయ్.
ఓరి మామ మామ నారాధుడా
కొండ పట్టము పట్టములా దేవుడు
పరగొండ పట్టమో పట్టమోరా దేవుడు
జనడు సూరి పట్టరా మురడి పొక్కాదోడరా.
సూర్యపట్టణం పురుడు మొక్కాదోడా
ఇక జనడు సూరి పట్టే మురడి పొక్కాదోడరా.
సూర్యపట్టే పురుడు మొక్కాదోడా
మాయల్లారా దేవుడే దేవుడే బీరయ్య.
మాయలానే దేవుడే దేవుడే బీరయ్య
మాయలానే దేవుడే మాయలానే దేవుడు.
మాయలానే దేవుడే దేవుడే బీరయ్య.
ఎక్కడోడ గెరడయ్యా వాడు ఇక్కడ ఎరచనయ్యా. ఓయ్ ఎక్కడోడ గెరడయ్యా వాడు ఇక్కడ ఎరచనయ్యా. ఎక్కడోడ గెరడయ్యా వాడు ఇక్కడ ఎరచనయ్యా. చూడబోదాం రండి ఆట గెరడు ఆటాడుతున్నాడు తోట. చూడబోదాం రండి ఆట గెరడు ఆటాడుతున్నాడు తోట. మాయ గింజలు తెచ్చినాడే గెరడి మామిడి చెట్టు తెచ్చినాడు. ఆ మాయ గింజలు తెచ్చినాడే గెరడి మామిడి చెట్టు తెచ్చినాడు. ఆ చూడబోదాం రండి ఆట గెరడు ఆటాడుతున్నాడు తోట. ఆ చూడబోదాం రండి ఆట గెరడు ఆటాడుతున్నాడు తోట. ఆ ఎక్కడోడ కేరడయ్యా వాడు ఇక్కడ ఎరచడయ్యా. బల్లె బల్లె గరడి హబవణమియా గరడి. బల్లె బల్లె గరడి హబవణమియా గరడి. నేను మహిళా గరడి నా పేరే మహిళా గరడి. నీళ్ళ మీద మంట పెట్టి నిలిపియాడే గరడి. పాల మీద మంట పెట్టి బట్టలు వాడే గరడి. నీళ్ళ మీద మంట పెట్టి నిలిపియాడే గరడి. పోయి దేవుడే ఉత్తరం ఎదరా. ఉత్తరం పోయి దేవుడే దక్షిణం ఎదరా. నిన్ను పోయి దేవుడే మను ఎయ్యవటరా.
నువ్వు దేవుడే నన్ను అయ్యావటరా.
మను పోయి దేవుడే మిన్ను ఎయ్యవటరా.
దేవుడే నన్ను అయ్యావటరా.
నవ్వులకొండ పట్టముల్ల దేవుడే వీరయ్యా.
నల్లగొండ పట్టముల దేవుడే బీరయ్య.
రాజులా గాజీరు గాజీరు కాడా.
రాజులా కాసీరు కాసీరు కాడ
కండరాగి చెట్టు కింద దేవుడే వీరయ్యా.
దేవుడే వీరయ్య.
కండరాగి చెట్టు కింద దేవుడే వీరయ్యా.
కింద దేవుడే వీరయ్య.
రే అరే ఇవేంటి రా బిడ్డ, ఇవేంటి?
ఇది ఒక ఆనాడు ఒక అమ్మవారు
పెద్ద కురుమా దా ఇక్కడ.
ఆ
మాంకాల దేవత ఆనాడి కాలం లోపల ఒకరిన ఒక ఇక్కడి దగ్గర పోయినాడు.
ఆ ఆ
మన యొక్క అవసర రామన్న దగ్గర ఒక మాయ ఉక్కుగుండు తయారు చేసింది.
ఆ
ఒక్క ఉక్కుగుండు అరవై లక్షల దండుకు అధికారి.
అధికారి
ఆ యొక్క ఒక భోగరన్న సరే ఒక ఐదు ఎత్తుకుపోగా ఇక మిగిలిన ఉక్కుగుండు బిడ్డ అవసర రామన్న ఒక్క ఉక్కుగుండు.
అది నాలుగు ఎత్తుకొని పోగా మిగిలిన ఈ మూడు ఉగ్గుగుండ్లు.
అవును.
అరే పెద్ద ఒక్కరు పెట్టవా, అది మీదకెళ్ళి పిసికి తీసినట్టు అవుతుంది కొడుకకి. ఒక మెట్లన్న పెట్టుకోరా, ఇది అంత వేసిర్రు నీ పాడుగా. రే ఇవేనుండే
రెండు మూడు ఉన్నాయి.
ఏక్ ఇది ఏక్ ఏక్ గట్టిగా ఏక్ నా ఏక్ తప్పలేదు తప్పు.
ఏ ఏ ఏ
సరే పర్వాలేదు. అరే బిడ్డ, అరే ఇది అట్లా కాదు బిడ్డ, ఇక్కడ ముడి ఇక్కడ ఉండంగా, అరే ఇక్కడ ముడి ఇక్కడ ఉండంగా ఇళ్ళకెళ్ళి గుండె ఇరవై అవతల పడాలి బిడ్డ కాదు.
అరే ఎక్కడ కూడా అక్కడ ఉండగా అవతల పడాలంటావు.
ఆవు ఆవు
చలో డోల్ బజారే బజా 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 బజా.
నా లొట్టకాడికి వెళ్ళిపోతాయి,
అరే ఈ షెడ్డు కట్టేస్తాను వీడిని పక్క.
నా లొట్టకాడికి వెళ్ళిపోతాయి. ఇలా ఈ మంత్రకాలు మా మంత్రకాలు దండుకున్నారు బిడ్డ, నీకు ఎరకలేదు. నేను అప్పుడే చూసుకున్నా.
చలో బిడ్డ చలో చలో బాబా.
వీరన్న వీరన్న భక్తుల
బల్లె బల్లె
ఉన్నవాడు ఒకడే పన్నెండు మందాట, ఉన్నవాడు ఒకడే పన్నెండు మందాట, పన్నెండు మందాట ఒక్కడాట.
పన్నెండు వందల ఒక ఆడవటే.
అయ్యో రామ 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 అయ్యో రామ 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 రామ. నీ బిడ్డ కమరాది రామ రామ కమరాది కొరకు రామ రామ కమరాది కొరకు కాలమ్మ కట్టాలు పడుతున్నారు రా దేవుడే. అయ్యో ఎగ కొడక రామ రామ అయ్యో ఏకంత బాలనాట రామ రామ అయ్యో బాలకొరకు దేవుడాట రామ రామ అయ్యో మేనల్లా పిల్లారి రామ రామ
పిల్లారి రామ రామ.
అయ్యో మేనల్లా పిల్ల నీరా
మేన రామ రామ.
మేనల్ల పిల్ల కొరకు దేవుడే. అరే ఇల్లేమున్నాయి? బియ్యం. బియ్యం వేస్తే ఏమైతాయి? పేలాలు. అరే ఈ బియ్యం పోయి పేలాలు అయితే లెక్క, పేలాలు అయితే లెక్క.
బియ్యం పోయి ఒక పేలాలు అయితే లెక్క అంతేనే బిడ్డ.
ఆ
ఒక
బియ్యం తినలే పొద్దుగాల, పొద్దుగు తాగింది దిగలేదా?
బియ్యం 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 పోయి పేలాలు కావాలి.
బియ్యం పేలాలు అయితేనే లెక్క బిడ్డ. చలో దిగు కూర్చో. చలో బజో చలో
వారే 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 బాబ్రే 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 వారే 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 బాబ్రే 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 బాబ్రే.
చలో బజో బజో. నా లోటా కాడికెళ్ళైతే, నా లోటా కాడికెళ్ళైతే.
కాలేదారా?
అరే బియ్యం పోతే పేలాలు అయితే నువ్వు పెంక మీద నేర్చుకున్నావు, అది పెంక మీద నేర్చుకున్నావు నువ్వు అయ్యేందుకు
బియ్యం పోతే ఒక పేలాలు కాలేదంటావురా? అంతేనా? చలో బల్లెర బల్లెర గరడేమో, బల్లెర బల్లెర గరడేమో, మియా గరడేమో, మియా గరడేమో, చలో ఓం మేరే గరడేమో, సాధు మేరే గరడేమో.
అయితే ఉన్నవాడు ఒకడేమో, అయ్యో చిన్నవాడు దేవుడేమో, అయ్యో దేవుడి వీరయ్యనేమో, అయ్యో రగదంబ విద్యలేమో, అయ్యో నడిముల్లే ఉన్నదాట, అయ్యో రజుల కత్తిరనేమో, అయ్యో రైలు బొంగ పట్టలేమో, అయ్యో రైలు బొంగ పట్టలేమో, అయ్యో రఘుబావ కవరాతి, అయ్యో నీ కొరకు వాడిదారాయ్, అయ్యో తినానికే చాలేమో, ఓ బాగా కవరాతి నీ కొరకు కారమ్మ కట్టాలు పడబట్టే బాబో, అయ్యో మేనల్లా పిల్లటనేమో, అయ్యో మేకల్లా కుక్కారి బాబాయ్, అయ్యో మేకల్లా కుక్కారి బాబాయ్. రే అరే అరే రే, ఇక్కడ నీ చేతి లోపల ఎర్ర దారం ఉంది. అరే ఎర్ర దారం ఉంది.
చేతిలో ఒక ఎర్ర దారం ఉంది బిడ్డ. అవు
ఎర్ర దారం పోయి అది కర్రె దారం నా కాలుకు దిష్టి దారం కావాలి.
అవురా, ఎర్ర కలర్ దారం పోయి కర్ర దారం ఎట్టయితుంది అవులే.
మరి కులం కూడా మంచిగా పుణ్యానికి పోతున్నారు. పెద్ద వాడు మంచిగా బాలెస్గా పోతాడు వచ్చినప్పుడల్లా. వాళ్ళ కులం కూడా తెచ్చిందా వాళ్ళు వచ్చిన అది పిప్రికి.
అరే బిడ్డ, ఒక అక్కడ మాట చల్లగా ఉంటే మర్యాద మంచిగుంటే ఏడికి పోయినా బుక్కాడు అన్నం పెడతారు.
అరే బిడ్డ రే,
పాపం అరే లక్ష్మక్క ఇంటికి పోయి రాజు బుక్కాడు తిందురు అంటే మాట మంచిగుంటే పట్టుకే పెడుసు మాట్లాడితే అది కాదు హాకీ కూడా దొక్కని. నా మాట మంచిది కాబట్టి కులంలో తిరుగుతున్నా బుక్కాడు తింటున్నారా?
అరే రే అరే అట్లా కాదు బిడ్డ, వీడికి వచ్చింది ఉత్త కాదు. నువ్వు అది నల్ల దారం చేసి ఇస్తేనే నాకు లెక్క.
అరే ఒక్క గ్యారడీ విద్య నా తండ్రి చెప్పిన ఒక గురు విద్య మంత్ర బలం అన్ని బాగుంటే ఇది ఒక ఎర్ర దిగో యొక్క నల్లది కావాలి.
అరే కావాలి.
చలో డోల్ బజారే మజా.
చలో బజో బజో చలో బజో.
అరే యాభై
బాబ్రే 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 వారే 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 వారే
వారే వారే వారే వారే.
నా లొట్టకాడికి
అరే ఒక పగ్గం తీసుకురాపు.
అరే చూసుకున్నావా నువ్వు? చూసుకున్నావా?
ఏం తిరుగుతలేవరా నేను ఎక్కించారు. రే అరే కాలే కాలే.
అయ్యో బల్లెర బల్లెర గేరడేమో బల్లెర బల్లెర గేరడేమో భవనయ్యా గేరడేమో ఓ మేరే గేరడేమో సాయి మేరే గేరడేమో అమలు మేరే గేరడేమో
బలరే బలరే గరడేమా బలరే బలరే గరడేమా గరడేమా ఓ మేరే గరడేమా సార్ మేరే గరడేమా మేరే గరడేమా అదర మేరే గరడేమా రమ్మటేరా వరడేమో తొమ్మటేమో వరడేమో
మేరే గేరడేమో రమ్మంటేమో వరడేమో
ప్రకారం విజయమోయ్ దేవుడు అయ్యా వటనేమోయ్
దేవుడు అయ్యా వడ్డడేమో.
దేవుడేమో మాయలాన దేవుడేమో హరే దొగదరుడేమో దొగదరుడేమో బల్లె బల్లె గరడేమో బల్లె బల్లె గరడేమో రమ్మంటేరా వరడేమో రమ్మంటేరా వరడేమో ఉమ్మంటేమో వరడేమో ఉమ్మంటేమో వరడేమో ఉమ్మంటేమో వరడేమో సగరమ్మ విజయమో దేవుడాడ వడనేమో నగరగండ పటమోల నడే ఉల్ల ఉన్నదేమో రాజులాగా తిరుడేమో కాశీరోగా మొగటాన దేవుడే వీరయ్యడేమో ఆటాలాడ వడనేమో ఆటవాడ వడనేమో రగారమ్మ విజయనేమో దేవుడు వాడ వడనేమో
వరడేమోయ్ ఉమ్మటేమో వరడేమోయ్ ప్రకారమ్మ విజయమోయ్ దేవుడు ఆడా వటనేమోయ్ నవలాకొండ పట్టమోలయ్ అడి ఉల్లా ఉన్నదేమోయ్ రాజులాగా సిరుడేమోయ్ అసీరోగా ముంగటాను దేవుడే మీరయ్యలేమోయ్ ఆడవాడ వటనేమోయ్ పాటల వాడ వటనేమోయ్ రకారమ్మ విద్యలేమోయ్ దేవుడు ఆడ వటనేమోయ్
హలో హలో హలో
దేవుడు వాడ వడనేమో
దేవుడు ఆడ వటనేమోయ్
హలో
భగవంతుడు దేవుడేమో.
ఏయ్ ఎక్కడ తిరుగుతారు? గిట్టేనా రాసిపోతే గిట్టే తిరుగుతారు. ఆడు తిరుగు, ఉల్టా ఉల్టా సీదా ఆడు వెనుక పో, దా తిరుగు,
వాడు ఎప్పుడు తిరుగుడు సరే కానీ
తిరుగు.
డేవ్ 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 డేవు
రాసిపోతే గిరి తిరుగుతారు గడి తిరుగుతారు. మరి వాడు ఎప్పుడు ఇటు
అరే గిట్టే తిరుగుతారే గట్ల కాదు, రాసి గిట్టు పోతే ఏం తిరుగుతారు?
తురుకోడు అట్టే చేస్తావా?
అటు నడు. ఆ తిరుగు, దా తిరుగు
అటే
చలో బజారు డోలు బజారు.
బబరే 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 వారే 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 వారే.
తిరుగు, దా తిరుగు. తిరిగి పొద్దుగాల
వారే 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 బాబ్రే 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 వారే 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 వారే
చలో
బాబ్రే బాబ్రే.
తిరుగు తిరుగు దా తిరుగు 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 తిరిగే తిరుగు తిరుగు దాదా తిరుగు.
ఉరుకు నచ్చురి. తిరిగే తిరుగు. అయ్యో నువ్వు లేవు, అడవు లేవు, అరే తిరుగు. అయ్యో రామ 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 అయ్యో రామ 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 అయ్యో చిన్నవాడు వీరయ్య వారి రామ రామ. అయ్యో మేరల్లో పిల్లంటే రామ రామ. మేరల్ల పిల్లంటే మేకల్ల కుక్కలని వచ్చినే కవరాది నీ కొరకు వాడి రామ రామ. అయ్యో కాలమ్మ కట్టాలు బామ రామ రామ. బామ సీతమ్మ శరణాలు బామ రామ రామ. బామ నేను పడతా ఉన్నా బామ రామ రామ. ఎంగిలి కంచం కడగానే రామ రామ. అయ్యో ఏకంత బాలరా కామరాతి. అయ్యో రారవారి డైప డైప బజా బజా బజా. చలో బజా బజా బజా. అయ్యో రామ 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 రామ. చిన్నవాడు దేవుడాట రామ రామ చిన్నవాడు దేవుడాట రామ రామ. అయ్యో శివలింగ దారుడాట రామ రామ శివలింగ దారుడాట రామ రామ. నగులకొండ పట్టమూల రామ రామ నవలకొండ పట్టమూల రామ రామ. అయ్యో రారోరి మేనమామ రామ రామ రామోరి మేనమామ రామ రామ. మేనమామ రాడి కాలం లోపల నా తల్లి పొట్టలు నేనున్న నాడు రామయ్యో. మామ సదకొడి వీసాలు పెట్టి రామ రామ సదకొడి వీసాలు పెట్టి రామ రామ. సదకొడి వీసాలు పెట్టి రామ రామ సదకొడి వీసాలు పెట్టి రామ రామ. ప్రణవదీతనాని మామ రామ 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 రామ.
అదేంటి చూడురి
చూడు, నోట్లే నోట్లేసుకో,
ఏంటిదా చక్కెర చూడు, పళ్ళు ఊసిపోతాయి.
నోట్లు వేసుకోరి ముక్కురే చక్కెర.
ఏంటిది
ఇంకా పళ్ళు పోయిన మెల్లగా పరిచయం అవుతుంది.
సాయన చెప్పే చక్కెరేనా?
యోగేష్ ఏంటది?
ఏంటిది చక్కెర?
యోగేష్ చక్కెర చక్కెర
అరే కొడక కెనడల్ల పిల్లగాడు నీళ్ళ మీద కొడక మంట పెడుతున్నాడేనా? నీళ్ళ మీద భగవంతా నిలిసి ఆటలాడుతున్నాడేనా?
అగ్గిపెట్టలేదా? పెట్టే
భగవంతుడు కనుక ఆనాడు కాలం లోపల భగవంతుడు బీరప్ప దేవుడు నీళ్ళ మీద దేవుడు నిలిసి ఆడాలంటారా?
నీళ్ళ మీద దేవుడు నిలిచి ఆడవటనా?
ఓ మేరే గ్యారడి, ఓ సాధు మేరే గ్యారడి కింది పెట్టు.
ఓ మేరా గరడే ఆసాదు మేరా గరడు,
గరడి అసలు వేరే గరడి.
మేరా గరడే ఆసాదు మేరే గరడే.
అరే రారే, ఆ నీళ్ళలో చక్కెర పోసి ఆ మంట పెట్టాలి బిడ్డ, ఉత్త కాదు మంట పెట్టాలి బిడ్డ.
ఓయ్ ఆవు నీళ్ళలో ఒక చక్కెర పోసి మంట పెట్టాలి.
చలో బజో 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 చలో బజో బజో బజో.
నీళ్ళ మీద దేవుడే నిలిసి ఆడాలంటారా? నీళ్ళ మీద మంట పెట్ట నిలిసి ఆడే గ్యారడియా గ్యారడియా వారే గ్యారడియా వాసుమియా గ్యారడియా గ్యారడియా వాసుమియా గ్యారడి బాసుమియా గ్యారడియా గ్యారడియా ఓ మేరే గ్యారడి ఓ సాధు మేరే గ్యారడియా గ్యారడియా రమంటే రావాలగాని పొమ్మంటే ఓ వాలరా రమంటే రావాలగాని పొమ్మంటే ఓ వాలరా ఓ మేరే గ్యారడి ఓ సాధు మేరా గ్యారడియా గ్యారడియా రకరం బావి తెలుగు దేవుడు అయ్యా అంటారా వారే గ్యారడి మా పాసుమియా గ్యారడియా డోల్ బజారే మామా డోల్ బజా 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 బంద్ కరో బంద్ కరో చలో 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 చలో.
అయ్యో రామ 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 రామ. అయ్యో రానవోరి రామ రామ రామ. నేను తల్లి పొట్టాలన్నాడు రామ రామ. అయ్యో నా తల్లి సూరవ్వ కూర రామ రామ. శతకోటి మిసాలు పెట్టి ఏనాడు మా ప్రాణం తీస్తాం అనుకున్నావు రా మామయ్యో. అన్నాడు దా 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 మా ప్రాణం ఇస్తానంటే వీర రామ రామ. మీదికి రా ఆడ కుర్చేసుకోమని అందుకే. ఓకే ఓకే బిడ్డ.
ఇది ఏంటిదంటే ఇది ఒక గిరిమిటి పట్టే మిషన్.
అరే ఇదేంటి బిడ్డ?
అరే అక్కడిక్కడ ఒక పొక్క పడగొట్టి ఇది చేద్దాం బిడ్డ.
ఆ.
అరే చెయ్యి బిడ్డ.
ఎందుకురా బా మూడు మందులు ఇస్తలేరా?
అరే చేయమంటావా? అక్కడిక్కడ ఒక గిరిమిటి పట్టమంటావా? అరే ఏమి కాదు, నొయ్యకుండా పట్టమంటావా, నొచ్చినట్టు పట్టమంటావా?
ఎట్లా పట్టినా బాధ లేదా?
నొయ్యకుండా పట్టమంటావా, నొచ్చేటట్టు పట్టమంటావా చెప్పు.
నొచ్చేటట్టు.
నొయ్యకుండా పడతాను నేను అనుకుంటున్నా.
ఓకే రైట్, నొచ్చేటట్టు పట్టు.
బజారే బజా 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 బజా.
చలో బజు.
బాబ్రే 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 వారే వారే వారు బాబ్రే బాబ్రే.
అరే ఏమనిపిస్తుంది?
ఏమనిపించలేదు.
అరే వీరికి చేతికి పెడితే ఏమనిపిస్తుంది? వీరికి అరే వీరికి గుద్దలా పెట్టరా భయ్.
వానికి
ఏయ్! కాదురా గుండీలా.
గుండిగల గుండిగల గుండిగా ఇక్కడ ఇక్కడ పెట్టాలి. ఆ ఆడ నొత్తాయంటే ఆడైతే. ఆ చలో బజా చలో బజా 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 బజా
డోలు బజ
బాబ్రే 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 వారే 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 వారే.
అరే బజా చలో బజా బజా బజా. ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఏం వస్తలేదు, ఏం లేదు, పవర్ లేదు.
లే అందుకే చెప్పిన
అరే బిడ్డ నేనున్నాక నీకు నేనున్నాక నీకు నత్తనే లాభమేమో చెప్పు. ఇక ఇక్కడ పక్క పొట్టి నేను ఉన్నాక నీకు నచ్చిందంటే ఇదేం గ్యారే అనుకుంటాను. అందుకే నొయ్యకుండా చేస్తున్నా బిడ్డ.
ఆ, ఆ.
ఇక పోయినాక ఉన్నదా లేదా? పోగా ఆర్సి ఇచ్చినావు, మళ్ళీ పోయినాక ఏమైనా ఉందా లేదా?
ఆ. ఉంటది ఉంటది ఉంటది.
ఉందా? తగ్గేదే లేదు.
అగ్గా వీడికి అయితే ఇంకా కడతారు బీర్రోలు చాలా పడుతున్నారు, మంచిగా సంబరపడతారు. అరే ఆ చిన్న నుంచి మంచిగా పోతాడు రా.
తగ్గేదే ఉంది బల్లె బల్లె గరడే పౌరమియా గరడే ఓ మేరే గరడే.
పవరమియా గరడి ఓ మేరే గరడి ఓ మేరే గరడి ఓ సాధు మేరే గరడి.
ఓ మేరే గరడి సాధు మేరే గరడి
రమ్మంటే రావాలి గాని పొమ్మంటే పోవాలి నోయ్.
రమ్మంటే రావాలి కానీ బొమ్మంటే రావాలి
రకుంటా పోకుంటా వాకిట్ల పొడగంట. అయ్యో రకుంటా పోకుంటా వాకిట్ల పొడగంట.
పోకుండా వాకిట్లా పడగడ్డాయి.
చిన్నవాడే దేవుడు ఆ శివలింగాదారుడు.
దేవుడు శివలింగాధరుడు
భగవంతుడే దేవుడే బాలుడే బీరయ్యా.
భగవంతుడు దేవుడే బాలుడే వీరయ్య
భగవంతుడే దేవుడే బాలుడే బీరయ్యా.
భగవంతుడు దేవుడే బాలుడే వీరయ్య
భగవంతుడే దేవుడే బాలుడు గట్టిగా రెడీ అయ్యారు.
భగవంతుడు దేవుడే బాలుడే వీరయ్య
రకరమ్మ విద్యాలు దేవుడి అయ్యా బట్టే.
రకరమ్మ ఇదిగారు దేవుడు అయ్యావటే
అయ్యో రరమోరి మామ మామ నారాధుడా.
రమోరి మామ మామ నారాధుడాయ్ ఏమి చేస్తారా మామాయ్ ఎందుకు మామాయ్ ఇంకా కవరాది అమరాది కొరకు
నేను ఏమేతుర మామాయ్, నేను ఎంతో ఓదుర మామాయ్. నీ బిడ్డ కవరాది కామరాతి కొరకు నేను అమ్మ కాటాను అయ్య మామ నేను పడితిరాయ్ పురవది కాలమునాయ్ అయ్య పురవది ముళ్ళు ఎన్ని ఉన్నాయి? ముళ్ళు ఐదు.